బ్రేకింగ్ న్యూస్: రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఇది ఒక గుడ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు. వివరాలు తెలుసుకునే ముందు మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేవి పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏపీలో ఉద్యోగులు, పెన్షనర్లు, వారి కుటుంబాల ఆరోగ్య పరిరక్షణ కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న ఎంప్లాయీస్ హెల్త్ కార్డ్స్ స్కీమ్ ఏవైతే ఉన్నాయో నిర్వహణలో ఎదురవుతున్న సమస్యలు, లోపాలను అయితే గుర్తించి తగు పరిష్కార మార్గాలను అయితే సూచించడానికి ఏడుగురు సభ్యులతో కూడిన కమిటీని ఏర్పాటైతే చేసింది ప్రభుత్వం. గత నెలలో ఉద్యోగ సంఘాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఈ యొక్క కమిటీని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈహెచ్ఎస్ అమలుకు సంబంధించి కొన్ని సమస్యల్ని ఉద్యోగ సంఘాల నాయకులు గత నెలలో ఆ మంత్రుల కమిటీ ముఖ్య మంత్రితో జరిగిన సమావేశాల్లో ప్రస్తావించారు. ఇక వారు లేవనెత్తిన అంశాల పరిష్కారం దిశగా అయితే ఒక కమిటీని ఏర్పాటు చేస్తామని గత నెల 18న ముఖ్యమంత్రి ప్రకటించారు. తదనుగుణంగా మంత్రి సత్యకుమార్ యాదవ్ ఈరోజు కమిటీలో నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సిఎస్ విజయానంద్ నేతృత్వం వహించే ఈ యొక్క కమిటీలో జిఏడి విభాగం ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి లేదా ముఖ్య కార్యదర్శి, వ్యయ విభాగం కార్యదర్శి, మరి అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి, డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ ముఖ్య కార్య నిర్వహణ అధికారికి, మరి ఈ యొక్క ఉద్యోగ సంఘాల ఇద్దరు ప్రతినిధులు కూడా ఉంటారు. అయితే ఈ యొక్క కమిటీ 8 వారాల్లో ఈహెచ్ఎస్ మరి ప్రతిష్ట అమలుపై అయితే నివేదిక సమర్పించాలని అయితే ఉంటుంది. మరి ఇక్కడ మనం చూసినట్లయితే 2013లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రారంభమైన ఈహెచ్ఎస్ పథకంలో మొత్తం కూడా 23,88,850 మంది లబ్ధిదారులు అయితే ఉన్నారు. వీరిలో 5,53,182 మంది ఉద్యోగులు, 2,29,964 మంది పింఛనుదారులు, 81,748 మంది కుటుంబ పింఛనుదారులతో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. ఈ యొక్క పథకంపై అయ్యే ఖర్చులో ప్రభుత్వం మరియు లబ్ధిదారులు చేరి సగం అయితే భరిస్తారనమాట. మరి దీని పట్ల మీకు అభిప్రాయాన్ని తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.